నమస్తే, భక్తి భారతం ప్రేక్షకులకు స్వాగతం. ధనుసు రాశి మిత్రులకు 2026 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026 కొత్త సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు కలగనున్నాయి అనే విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ధనుసు రాశి ద్విస్వభావ రాశి. వీరి ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఇది ధనుసు రాశి వారి సహజ లక్షణం. కానీ ఈ రాశిలో చదువుల తల్లి సరస్వతీదేవి, శ్రీరామదూత ఆంజనేయ స్వామి అవతరించడం విశేషం. ధనుసు రాశి వారికి భగవంతుడి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఇది ఈ రాశి వారికి ఒక వరం లాంటిదని చెప్పొచ్చు. 2025 కంటే 2026 వీరికి చాలా మంచి ఫలితాలను ఇస్తుందనటంలో సందేహం లేదు. ఈ సంవత్సరం మీరు మిగులు ఆదాయం నుంచి ఎంత వీలైతే అంత బంగారం కొనండి. గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అనాథలకు, యాచకులకు ఎంతో కొంత సహాయం చేయండి. రాహువు అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఎదురయ్యే కష్టాల నుంచి తేలిగ్గా బయటపడతారు. సమయం దొరికినప్పుడల్లా శివాలయంకి వెళ్ళండి. రుద్రాభిషేకం చేయించుకోండి. శనిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. వీలైనప్పుడు గణపతి ద్వాదశ నామాలు చదువుకోండి. వృత్తి ఉద్యోగాల్లో మీకు మేలు కలుగుతుంది. ఇక మీ రాశి గురించి మీకు పూర్తి అవగాహన ఉండాలి. అప్పుడే మీరు సరైన మార్గంలో అభివృద్ధి సాధించగలరు. జీవితంలో అనేక విజయాలు పొందగలుగుతారు. ధనుసు రాశి గొప్ప రాశి. అయితే వీరికి ఏది సాధించాలనుకున్నా 100% ప్లాన్ ఉంటుంది. కానీ ఆచరణ మాత్రం 50%. ఇక దాని రిజల్ట్ కేవలం 25%. పోనీ 25% ఫలితమైనా పొందుతారా అంటే అది డౌటే. 25% ఫలితం చేతికి వచ్చే సమయంలో స్థిరంగా ఉండని ఆలోచనలతో దాన్ని కూడా పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక విధంగా చెప్పాలంటే కర్త, కర్మ, క్రియ, చివరకు ఫలితం కూడా స్వయంకృతమే. ఇంకా విడమర్చి చెప్పాలంటే వీరికి ఉన్న ఏకైక సమస్య స్వయంకృత అపరాధం. ఇదే వీరి జీవితాన్ని దెబ్బతీసే అంశం. అందుకే వీరికి గురుస్థానంలో ఉన్న వారి ఆశీస్సులు తప్పక ఉండాలి. అలాగే తండ్రి సలహాలు గాని, భార్య సూచనలు గాని, సరైన స్నేహితుల గైడెన్స్ గాని వీరికి చాలా చాలా అవసరం. వీరు అందరికీ మేలు చేస్తారు. కానీ అవసర కాలంలో వీరికి మేలు చేసేవారు ఎవరూ కనిపించరు. కొందరు ముఖం చాటేస్తారు. ధనుసు రాశి అంటేనే సగం గుర్రం సగం మనిషి ఆకారంతో బాణం సంధించిన ధనుసును చేతబట్టిన చిహ్నంతో ఈ రాశి కనిపిస్తుంది. వీరు ఏదైనా నిర్ణయం తీసుకోవటంలో గుర్రం లాంటి వేగం చూపించగలరు. దాని ఆచరణలో మాత్రం ఎక్కుపెట్టిన బాణం వదలాలా వద్దా అనే సందేహం ఉంటుంది. ఇలాంటి ద్విస్వభావం నుంచి బయటపడితే వీరికి తిరుగులేదు. అందుకు ఏకైక మార్గం వీరికి సరైన దిశానిర్దేశం చేయగల ఒక స్ట్రాంగ్ పర్సన్ వీరికి అండగా ఉంటే వీళ్ళు ఏదైనా సాధించి చూపిస్తారు. వీరి శక్తి సామర్థ్యాలు అపరిమితం. కానీ అవసర కాలంలో వీరి శక్తి సామర్థ్యాలు వీళ్ళకు గుర్తు రావు, లేదా ఏదో కారణంగా వాటిని ఉపయోగించుకోలేరు. మొత్తం మీద ఇది వీరికున్న ఏకైక బలహీనత. ఇదే ధనుసు రాశి వారికి శాపంగా చెప్పవచ్చు. ఇక 2026 నూతన సంవత్సర ఫలితాల్లోకి వెళ్లే ముందు మీకు 4 మాటలు చెప్పాలి. 2026 నూతన సంవత్సరంలో మీకు కొన్ని అద్భుతమైన ఫలితాలు తప్పక కలుగుతాయి. అలాగే మరికొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ కూడా రాబోతున్నాయి. మిశ్రమ ఫలితాలు కలుగుతాయా అంటే కాదనే చెప్పాలి. ఎందుకంటే ఈ సంవత్సరం మీకు జరిగే మేలుకైనా లేక ఇబ్బందులకైనా మీరే బాధ్యులు. సరైన సమయంలో మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటే అద్భుతమైన ఫలితాలు అందుకుంటారు. అయితే ఆచరణలో కూడా 100కి 100% డెడికేషన్ ఉంటేనే మెరుగైన ఫలితాలు అందుకుంటారు. ఏ మాత్రం తేడా వచ్చినా 2026 ఇవ్వబోతున్న అద్భుత ఫలితాలు దక్కటం కష్టం. అందుకే ఈ సంవత్సరం మీ అదృష్టానికి మీరే కర్త, మీరే కర్మ. ఫలితం ఏదైనా దానికి కారణం మీరే. ఇప్పుడు చెప్పిన విషయాలను మీరు తప్పకుండా నమ్మండి. మీ అదృష్టాన్ని మీరే స్వయంగా డిజైన్ చేసుకోండి. ఎందుకంటే మీకు అలాంటి గొప్ప అవకాశం ఇవ్వబోతుంది 2026. అలాగే అనుకోకుండా ఎదురయ్యే ఇబ్బందులను తెలివిగా అధిగమించండి. ఇక గ్రహ గమనాల ప్రకారం కీలకమైన 4 గ్రహాల్లో శనేశ్వరుడు ధనస్సుకు చతుర్థ స్థానమైన మీనరాశిలో ఉండటం వల్ల అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. మీరు మీ వృత్తి ఉద్యోగాల్లో ఎంత నిజాయితీగా, నిబద్ధతగా, క్రమశిక్షణతో, అంకిత భావంతో పనిచేస్తే అంత గౌరవం, గుర్తింపు, మంచి ఫలితం లభిస్తుంది. లేదా కష్టాలను మీరే స్వయంగా ఆహ్వానించినట్లు అవుతుంది. శనివార నియమం పాటించండి, మీకు ఎదురుకానున్న కష్టాలు తొలగిపోతాయి. శనివార నియమం గురించి నేను గతంలో ఒక వీడియో చేశాను, అది మీకు తప్పక ఉపయోగపడవచ్చు. తల్లిదండ్రులను, తోబుట్టువులను ఆదరించండి, వారికి అవసరమైనవి తెచ్చివ్వండి. అలాగే మహిళలను, పేదలను, అంగవైకల్యం కలిగిన వారిని ఆదరించండి. శని భగవానుడు తప్పక మీకు మేలు కలిగిస్తాడు. ఈ సంవత్సరంలో మీకు యోగించే మరొక కీలక గ్రహం గురుగ్రహం. ధనుసు రాశికి అధిపతి అయిన బృహస్పతి 2025 డిసెంబర్ 5 నుంచి 2026 జూన్ 2 వరకు మిథున రాశిలోను, తిరిగి 2026 జూన్ 2 నుంచి కర్కాటకంలో, తదుపరి అక్టోబర్ 31న సింహరాశి సంచారంతో ధనుసు రాశి వారికి అనేక ఊహించని మార్పులు సంభవించవచ్చు. అలాగే వీరికి కొన్ని విషయాల్లో అత్యంత మేలు కలగవచ్చు. 2026లో గురుగ్రహ సంచారంతో ధనుసు రాశి వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అలాగే మీరు ఆధ్యాత్మిక ఉన్నతికి తీర్థయాత్రలు చేస్తారు. కాబట్టి తప్పకుండా మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. 2026లో గురుగ్రహ సంచార ప్రభావంతో ధనుసు రాశి వారికి కెరీర్, విదేశీ ప్రయాణం, ఉద్యోగ వ్యాపారాల్లో కొత్త అవకాశాలు కలిగే అవకాశం ఉంది. అయితే ఓర్పు, క్రమశిక్షణ చాలా అవసరం. అలాగే విద్యార్థులు చదువుల్లోనూ పరీక్షల్లోనూ కష్టపడితే తప్పక మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగం, విదేశాలకు వెళ్లేందుకు అవకాశాలు సుగమం అవుతాయి. గురుగ్రహ ప్రభావంతో 2026లో ధనుసు రాశి వారికి కొన్ని ఇబ్బందులున్నను మొత్తం మీద అదృష్టకరమైన సంవత్సరం అనే చెప్పాలి. అయితే ముందు చెప్పినట్లు మీ స్వయంకృత అపరాధంతో అదృష్టాన్ని చేజార్చుకుంటే ఇబ్బందికరమైన పరిస్థితులు అనుభవించాల్సి ఉంటుంది. ఇక గోచారంలో అత్యంత ప్రభావం చూపే మరో 2 గ్రహాలు రాహుకేతువులు. ఇవి ప్రతి 18 నెలలకు ఒకసారి తమ రాశిని మార్చుకుంటాయి. 2026 డిసెంబర్ 5 వరకు రాహువు కుంభరాశిలోను, కేతువు సింహరాశిలోను ఉండటం చేత ధనుసు రాశి వారికి పెద్దగా ఉపయోగపడే అవకాశాలు లేవనే చెప్పాలి. తృతీయంలో రాహువు ధనుసు రాశికి అవకాశాలు కలిగించేది లేదు, ఉన్న పరిస్థితులను అడ్డుకునేది లేదు. ఇక కేతువు సింహరాశిలో ఉండడం చేత గురువు సింహరాశిలోకి వచ్చినప్పుడు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు, తీర్థయాత్రలు చేస్తారు, దైవానుగ్రహం మెండుగా ఉంటుంది, వ్యక్తిగతంగా మంచి గుర్తింపు లభిస్తుంది. అయితే 2026 డిసెంబర్ 5 నుంచి రాహువు రెండవ స్థానమైన మకర రాశిలోకి, కేతువు 8వ స్థానమైన కర్కాటక రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. రాహువు ద్వారా మీరు మంచి అవకాశాలు అందుకుంటారు. మకర రాశిలో రాహువు తప్పక యోగిస్తాడు. మొత్తం మీద 2025 కంటే 2026 ధనుసు రాశి వారికి మేలైన ఫలితాలు అందిస్తుందని చెప్పవచ్చు. అయితే మీ కృషి, పట్టుదల, నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణ, అంకిత భావం మీ అభివృద్ధికి బంగారు మెట్లుగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్నవి గోచార ఫలితాలు. ఇవి మీ జీవితంపై కేవలం 40% ప్రభావం మాత్రమే చూపగలవు. మిగిలిన 60% మీ జన్మ జాతకంలోని గ్రహస్థితి ఆధారంగా మీకు ఫలితాలు కలుగుతాయి. అయితే మీ జీవితం సాధారణమైన స్థితి కంటే అనూహ్యమైన పరిణామాలతో ఇబ్బందులు పడుతుంటే తప్పకుండా మీకు దగ్గరలో ఉన్న మంచి ఆస్ట్రాలజర్ను సంప్రదించి తగు పరిహారాలు చేసుకోండి. జ్యోతిష్యం అద్భుత శాస్త్రం. ఇది మనకు సరైన దిశానిర్దేశం చేసే మనోవికాస మనోవిశ్లేషణ శాస్త్రం. నమ్మిన వారికి జ్యోతిష్యం కరదీపిక లాంటిది. ఈ వీడియో మీకు నచ్చితే భక్తి భారతం ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సర్వం పార్వతీ పరమేశ్వరుల చరణారవిందార్పణమస్తు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు.